చైత్ర పూర్ణిమ కూతురని తెలుసుకుని శశికాంత్ని వదిలి వెళ్లిపోతున్న సునందను ఆపిన ఆనంది. ఇంతకు ఏం జరిగింది? శశికాంత్ పూర్ణిమల కూతురే చైత్ర అని చెప్పి సునంద ఎలా తెలుసుకుంది? మరి ఆనంది ఆపినప్పుడు సునంద ఏం చేసింది? మరి అసలు ఇంట్లోంచి వెళ్లిపోతున్న సునందని శశికాంత్ ఆపడానికి ప్రయత్నం చేశాడా? మరి ఇప్పుడు చైతుకి నిజం తెలిసిందా? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పాపే మా జీవన్ జ్యోతి రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకు చూసుకున్నట్లయితే కనుక ఇక ఆనంది దగ్గరకు తన ఫ్రెండ్ని పంపించాడు ఆదిత్య. తను డివోర్స్ కావాలి అని చెప్పని అడిగింది. తన గురించి మొత్తం తెలుసుకున్నటువంటి ఆనంది, తప్పంతా నీదే, నీ భర్త వేరే అమ్మాయితోటి కాపురం చేసి బిడ్డను కన్నాడు అంటే దానికి కారణం నువ్వే అని చెప్పని అంటుంది. నేనెలా కారణమవుతాను అని చెప్పని అనేసరికి, అవును నువ్వే కారణం, ఎందుకంటే నీ భర్త అలాంటి ఆలోచనలో ఉన్నాడు అనే విషయాన్ని నువ్వు గ్రహించలేకపోవటం మొదటి కారణమైతే, మీరు ఇంతవరకు పెళ్లి రోజు చేసుకోకపోవడం అనేది రెండో కారణం. అసలు నీకు ఆ రోజే గుర్తులేదు, నీ బ్రేకప్ డే గుర్తుంది, నువ్వు బ్రేకప్ చేసుకోవటం వల్ల ఇబ్బందుల్లో పడ్డావని మానసికంగా కృంగిపోయావని గుర్తుంది. కానీ పెళ్లి చేసుకున్నటువంటి సాగర్ గురించి నువ్వేం పట్టించుకున్నావు? ఏ మాత్రం కూడా పట్టించుకోలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇటు నుంచి ఆనంది అయితే ఆనంది మాటలతోటి తను ఏమాత్రం ఏకీభవించలేకపోతుంది. చూడు, తననే నమ్ముకుని ఒక బిడ్డను కన్నా తనని పక్కకు పంపించటం అనేది కరెక్ట్ కాదు, కాబట్టి నువ్వే విడాకులు ఇచ్చేసాయి అని అంటుంది. ఆ మాటలకు సునందకు కూడా చాలా కోపం వస్తుంది. తను వెళ్లిపోయిన తర్వాత సునంద ఆనందితో గొడవ పడుతుంది. ఏమనుకుంటున్నావు నువ్వు? ధర్మంగా మాట్లాడుతున్నాను అని చెప్పి తాళి కట్టిన భార్యని వదిలేసేయమని చెప్పి చెప్పటం అనే ధర్మం అంటే లేకపోతే ఏంటత్తయ్య గారు? తను ఇంతవరకు సాగర్కి తనకు పెళ్ళయింది అనే విషయాన్నే గ్రహించలేని పరిస్థితుల్లో ఉందత్తయ్య గారు, అది మీకు అర్థమవుతోందా? అసలు బ్రేకప్ గురించి ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం ఏముంది? అది జరిగిపోయిన గతం. ఆ గతాన్ని ఇంకా తన జీవితంలో మోస్తూ కూర్చుంది కాబట్టే ప్రస్తుతాన్ని తను ఆస్వాదించలేకపోతోంది. అందుకే అలాంటి పరిస్థితులు వచ్చాయి అని చెప్పని అంటే, ఏదేమైనా ఆనంది, నువ్వు చెప్పినది నాకు నచ్చలేదు అని చెప్పని అంటుంది ఇక సునంద. అలా అన్నటువంటి సునందకు శశికాంత్కి మధ్యన చాలా పెద్ద భీకర యుద్ధమే జరుగుతుంది. అలా భీకర యుద్ధం జరిగిన దాంట్లో సునంద ఒక మాట అంటుంది. చూడండి, ఈ రోజు వరకు మీకు నాకు మధ్య ఈ బంధం తెగిపోకుండా ఇప్పటి వరకు అలానే ఉంది అంటే దానికి కారణం ఏంటో తెలుసా మీకు అని అంటే, పూర్ణిమకు ఇంతవరకు ఒక బిడ్డ అంటే ఒక కొడుకో కూతురో లేరు కాబట్టి, ఒకవేళ అలా గనక ఉండి ఉంటే కనీసం మనిద్దరం ఒక కప్పు కింద నిలబడి ఉండేవాళ్ళం కూడా కాదు అని అంటుంది. దాంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శశికాంత్ అయితే. అంటే ఏ మాత్రం పూర్ణిమకి కూతురుంది అని తెలిస్తే ఇక సునంద నన్ను బ్రతకనివ్వదు అని చెప్పని అనుకుంటాడు. అప్పటికే ఆల్రెడీ పూర్ణిమకు వార్నింగ్ ఇచ్చానని, తను ఈ ఊరు నుంచి వెళ్ళిపోతూ ఉండుంటుందని చెప్పడంతో ఇక పూర్ణిమ దగ్గరికి వెళదామా అని చెప్పని ఆలోచిస్తాడు. కానీ సునందకు విషయం మొత్తం తెలిసిపోయిన తర్వాత తను కదిలితే కన్ఫామ్ గా ఇబ్బందుల్లో పడతానని ఆలోచనలో పడిపోతాడు. ఇక ఈలోపు ఇక్కడ చైత్ర అయితే ఆనంది దగ్గరకు వచ్చి రెసిగ్నేషన్ లెటర్ ఇస్తుంది. నేను ఆంటీతో మాట్లాడతాను పదా అని చెప్పి పూర్ణిమ దగ్గరకు వస్తుంది. ఇక ఆనంది ఆనందిని చూసి రామ్మ కూర్చో అని చెప్పి కూర్చోబెడుతుంది. ఇక పూర్ణిమ, మీరెందుకు ఇలాంటి డెసిషన్ తీసుకున్నారు? ఎందుకు తన్ని ఇక్కడ నుంచి దూరంగా తీసుకెళ్ళిపోవాలనుకుంటున్నారు? అసలు అసలు మీరెందుకు? ఇక ఆనందిని చూసి కూర్చోమనేసరికి ఆనంది అడిగిన మాటలకు పూర్ణిమ ఏమీ మాట్లాడలేకపోతూ ఉంటుంది. ఇక వెంటనే ఆనంది ఒకటే చెప్తుంది, చూడండి ఆంటీ, నేను చైత్రలో ఉన్నటువంటి టాలెంట్ని గుర్తించి ఉద్యోగం ఇచ్చాను, కానీ చైత్ర మీద జాలిపడి కాదు. కాబట్టి అలాంటి టాలెంటెడ్ పర్సన్ని మీరు దూరంగా తీసుకెళ్ళిపోవటం కరెక్ట్ కాదు. అయినా ఇప్పుడు మీకు అంత అవసరం ఏమొచ్చిందని చెప్పి మీరు దూరంగా తీసుకెళ్ళిపోతున్నారు అని చెప్పని అంటే, లేదమ్మా మేము ఇక్కడ ఉండటం కంటే మేము వెళ్ళిపోవటమే మంచిది అని చెప్పని అంటూ ఉంటే, మీరు చైత్రను తీసుకెళ్ళిపోవటానికి ఇంకేదైనా కారణం చెప్తే బాగుండేదాంటీ అని చెప్పని అంటుంది. ఇంకేదైనా కారణం అంటే అనగానే అసలు కారణం ఏదో అది చెప్పండి, శ్రీతన్ గురించి అని చెప్పి మాత్రం చెప్పకండి అని చెప్పని అనగానే, ఏదైనా కావచ్చమ్మా, మా బ్రతుకులు పక్కన బ్రతకాల్సినటువంటివి, అంతేకాని నలుగురిలోకి వచ్చి బ్రతికేటటువంటి లైఫ్స్ కావు మావి అని చెప్పానంటే, అలాని మీరెందుకు అనుకుంటున్నారు, ఎందుకలా ఆలోచిస్తున్నారా ఆంటీ అని చెప్పి ఇక తిడుతుంది ఆనంది. ఈలోపు సునంద శశికాంత్ పూర్ణిమతో ఫోన్ చేసి మాట్లాడటం వింటుంది. పూర్ణిమకి ఫోన్ చేస్తాడు శశికాంత్. ఆనంది ఇక్కడే ఉంది, ఇప్పుడు తీస్తే ఏమవుతుందో అనుకుంటూనే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి అని చెప్పని అంటుంది. కంటిన్యూస్ గా కాల్ చేస్తుంటే కాల్ లిఫ్ట్ చేయవేంటి అని చెప్పనంటే, ఇక్కడ నేనే పరిస్థితుల్లో ఉన్నానో కూడా మీరు తెలుసుకోవాలి కదా అని అనగానే, అమ్మాయి ఏం చేస్తుంది అని అడుగుతాడు. తనని ఉద్యోగానికి రిజైన్ చేయమని చెప్పాను, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను అని అంటుంది. నాకిప్పుడే సునంద చెప్పింది, నిన్నిక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పిందట కదా, నువ్వు వెళ్ళిపోతున్నావా అంటే, అవును నా కూతుర్ని తీసుకుని నేను వెళ్ళిపోతాను అని అంటే, కనీసం నా కూతురి ముఖం కూడా నాకు చూపించలేదు నువ్వు అని అంటాడు శశికాంత్. ఆ మాట సునంద విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే పూర్ణిమకి ఒక కూతురు కూడా ఉందన్నమాట. హా, ఇప్పుడే చెప్పాను, తనకు గనక ఒక కొడుకో కూతురో ఉన్నట్టయితే మానిద్దరం కలిసుండే ప్రసక్తి ఉండేది కాదు అని. ఇప్పుడు ఆ విషయాన్ని కూడా నాకు రివీల్ చేశారు, చాలా సంతోషం అనుకుంటూ సునంద గదిలోకి వెళ్లి బట్టలు మొత్తం సర్దుకుంటూ ఉంటుంది. ఇక ఆనంది అయితే చైత్రను ఇక్కడే ఉండేలాగా, పూర్ణిమ కూడా ఎక్కడికి వెళ్లకుండా ఉండేలాగా ఒప్పించి ఇంటికి తిరిగి వస్తుంది. అలా ఇంటికి వచ్చేసరికి గుమ్మంలో సునంద బ్యాగ్తో నిలబడి ఉంటుంది. అత్తయ్య గారు ఎక్కడికి వెళ్తున్నారు, సడన్ గా టూర్ ఏమైనా ప్లాన్ చేశారా అని అంటే, లేదు, టూర్లు ప్లాన్ చేసేంత గొప్పగా నా లైఫ్ ఏమీ లేదు, నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నాను అంటుంది. ఇదేంటి అత్తయ్య గారు, ఇద్దరు కోడళ్ళు వచ్చిన తర్వాత రేపో మాపో నానమ్మ తాతయ్య కాబోయే వయసులో మీరు ఇప్పుడు భర్తని వదిలేసి ఇల్లుని వదిలేసి పుట్టింటికి వెళ్ళడం ఏంటి అని అంటుంది. అవును, అలాంటి పరిస్థితి కల్పించారు నాకు అని చెప్పని అనగానే, చూడండి అత్తయ్య గారు, మీకు నేను చెప్పేంతటి దాన్ని కాదు, కానీ మీరు ఇలా వెళ్ళటం మాత్రం కరెక్ట్ కాదు. ఇదే మేము ఆదర్శంగా తీసుకుంటే మా జీవితాలు ఏమైపోతాయి, ఈ కుటుంబం ఏమైపోతుంది? ఈ ఇంటికి మీరు పెద్ద దిక్కు, మీరే కరెక్ట్గా లేకపోతే మేమంతా ఏమైపోతాం, ఆలోచించండి అత్తయ్య గారు అంటూ ఉంటుంది. అదంతా ఆలోచించాల్సిన అవసరం నాకు లేదు ఆనంది, ఎందుకంటే నా భర్త నాకు ద్రోహం చేశాడు అని చెప్పని అంటే జీవన గబగబా వచ్చి, ఏం చేశాడు అత్తయ్య గారు, మామయ్య గారు ఏం చేశారు అని చెప్పని అడుగుతూ ఉండేసరికి, ఏం చేశారా? ఇక వెంటనే సునంద, ఇదంతా నీకు అనవసరం, నువ్వు మాట్లాడకు అని చెప్పి ఇక జీవనని నోరు మూపిస్తుంది. ఈలోపు ఆనంది కల్పించుకుని, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, జరిగిన దాని గురించి ఆలోచిస్తూ మీరు మామయ్య గారిని వదిలి వెళ్ళటం కరెక్ట్ కాదు అత్తయ్య గారు, దయచేసి మీరు ఇంట్లోనే ఉండండి, ఏం జరిగింది ఏంటి అనేది అందరం కూర్చుని మాట్లాడదాం అంటే మాట్లాడటకేమీ లేదు ఆనంది, అదే తప్పు నీ భర్త చేసుంటే నీకు ఆ బాధ తెలిసేది, పొద్దున్న తనని తిట్టావే అదే పరిస్థితుల్లో నేనున్నాను, ఇప్పుడు నన్నేం చేయమంటావు అని అంటే, చూడండి అత్తయ్య గారు, అక్కడ తన పరిస్థితి వేరు, ఇక్కడ మీ పరిస్థితి వేరు, అసలు ఏం జరిగిందనేది మీరు మీ బిడ్డలతో మాట్లాడుకోండి, వాళ్ళతో డిస్కస్ చేయండి, ఏం నిర్ణయం తీసుకోవాలనేది వాళ్ళతోనే మాట్లాడండి. ఎందుకంటే ఇప్పుడు మీ ఇది మీ ఒక్కరి జీవితమే కాదు, మీ పిల్లల జీవితాలు కూడా మీతో పాటుగా కలిసి ఉన్నాయి, ఆలోచించి ఏదైనా నిర్ణయం తీసుకోండి అత్తయ్య గారు అంటుంది ఆనంది. దాంతో ఇక సునంద ఆగుతుంది. మరి ఆగిన సునంద ఇక పూర్తిగా పూర్ణిమని క్షమించరన్నా క్షమించాలి, లేదా పూర్ణిమ బిడ్డని తన బిడ్డగానన్నా తీసుకోవాలి. మరి సునంద ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? ఇంట్లోంచి వెళ్లిపోతున్న సునందని ఆపినటువంటి ఆనంది నిజం మొత్తాన్ని తెలుసుకోగలుగుతుందా? అలా తెలుసుకున్న ఆనంది ఏం చేస్తుంది? మరి ఇప్పుడు ఆదిత్య పరిస్థితి ఏంటి? ఆదిత్యకంతా నిజం తెలుసు కదా. మరి ఇప్పుడు సునంద ఇంకా శశికాంత్ల మధ్య వచ్చినటువంటి ఈ విభేదాన్ని ఆదిత్య ఎలా తొలగిస్తాడు? ఇదంతా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.